హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఆంధ్ర స్టైల్లో గుమ్మగుమ్మలాడే sambar రెసిపీని చేసి చూపిస్తానండి. మీరు ఎప్పుడైనా sambar చేసుకోవాలి అంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో నేను చెప్పినట్లు చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. రైస్లో పోసుకొని పక్కన అప్పడాలు నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటాయండి. ఈ సాంబార్ని ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ఈ sambar కోసం నేను ఫస్ట్ ఒక కప్పు కందిపప్పుని ఇలా ప్యాన్లోకి తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించేస్తున్నానండి. కొద్దిగా ఎర్రగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇలా కందిపప్పుని వేయించుకొని sambar చేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ sambar. మనం డైరెక్ట్గా వేయించుకోకుండా చేసుకుంటుంటాం కదా, ఒకసారి మీరు ఎప్పుడైనా sambar చేయాలంటే ఈ ప్రాసెస్లో చేసి చూడండి. మీరు ఎప్పుడు చేసినా కందిపప్పుని ఇలా వేయించుకొని చేసుకుంటారు, అంత బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, కందిపప్పు వేగిపోయాయి. ఇలా వేగితే సరిపోతుందండి. మరీ ఎక్కువ మాడినట్టు వేయించేసుకున్నారనుకోండి sambar కాస్త చేదుగా అనిపిస్తాయి. అందుకని ఇలా దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న కందిపప్పుని కుక్కర్లోకి తీసుకొని నీళ్లు పోసేసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఇప్పుడు కందిపప్పుని ఇలా కడిగిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 4 విజిల్స్ రానివ్వండి. పప్పు అనేది మెత్తగా ఉడకాలండి, అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ పప్పు ఉడికేలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇలా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా గిన్నెలో విడదీసి వేసుకోండి. చింతపండుని ఒకసారి నీళ్లు పోసి కడగండి. కడిగేసిన తర్వాత చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసేసి చింతపండుని బాగా నాననివ్వండి. ఇప్పుడు కూరగాయలను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. నేను తీసుకున్న కూరగాయలు వచ్చేసి ఒక పావు కేజీ దోసకాయ, అలాగే ఒక బంగాళదుంప తీసుకున్నాను, 3 బెండకాయలు, 2 వంకాయలు, క్యారెట్ 1, పెద్ద సైజు టమాటా 1, మీడియం సైజు అయితే 2 తీసుకోండి, 6 బీన్స్, ఉల్లిపాయ 1, 3 పచ్చిమిరపకాయలు, మునక్కాయ ఒక మునక్కాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. కొంతమంది మునక్కాయకి పైన తొక్క అనేది తీసేసుకుంటారండి. తీయకుండా వేసుకుంటేనే మనం తినేటప్పుడు మునక్కాయ టేస్ట్ బాగుంటుంది. మీకు అలా నచ్చదు అనుకుంటే ఇలా లైట్గా తీసేయండి, మరీ ఎక్కువ తీసుకోమాకండి. ఇప్పుడు నేను చూపించిన కూరగాయలన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయని మటుకు తొక్క తీసేసి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. లోపల విత్తనాలు తీసేసాను. దోసకాయ లోపల విత్తనాలు చేదుగా ఉన్నాయి నాకు, అందుకని విత్తనాలు తీసేసాను. కానీ విత్తనాలు వేసుకుంటేనే సాంబార్లో టేస్ట్ బాగుంటుందండి. ఈ దోసకాయ ప్లేస్లో మీరు కావాలంటే సొరకాయ ముక్కలైనా వేసుకోవచ్చండి. ఈ బంగాళాదుంపని అలాగే వంకాయని ఈ రెండింటిని కట్ చేసుకోమాకండి. ముందుగానే కట్ చేస్తే నల్లబడిపోతాయి. మీరు కూరగాయ ముక్కలు వేసుకునేటప్పుడు డైరెక్ట్గా కట్ చేసి వేసుకోవచ్చు. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయిందండి. పప్పు గుత్తి పెట్టి మెత్తగా ఎనిపేసుకోండి.
ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా ఎనిపేసి ఈ పప్పుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు sambar చేసుకోవాలి అనే ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో చేసేస్తున్నానండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వేశాను. ఈ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. ఇంగువ కంపల్సరీ వేసుకోండి, సాంబార్కి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చపచ్చగా దంచి వేయండి. అలాగే 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి వేయించండి. ఈ పోపు అనేది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ మారేంత వరకు వేయించండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకోండి. అన్నీ ఒకటేసారి వేసేసుకోండి. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మనం వంకాయలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వంకాయలను కూడా ఇలా 4 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు. ప్రస్తుతానికైతే ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. ఈ కూరగాయ ముక్కలన్నీ కొద్దిగా ఆయిల్లో వేగితే బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఒక 3-4 నిమిషాలు ఇలా బాగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మళ్ళీ మనం sambar పొడి చేసుకునేటప్పుడు దాంట్లో కూడా కారం ఉంటుంది కాబట్టి, అంటే ఎండుమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ మటుకే కారం వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుతున్నానండి. ఒకవేళ కారం సరిపోకపోయినా మనం లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా కారం కూడా వేసి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చింతపండు రసం పోసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి పిప్పి తీసేసి రసాన్ని సపరేట్ చేసి ఇలా రసం పోసుకోండి. ఇలా చింతపండు రసం కూడా పోసి ఒకసారి కలిపిన తర్వాత నీళ్లు పోసుకోవాలండి. పులుపుకు తగ్గట్టు చూసుకొని నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ 3.5 గ్లాస్ పైనే నీళ్లు పోసుకున్నానండి. ఈ నీళ్లు పోసి ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా పులుపుకు తగ్గట్టు అని. సరిపోకపోతే ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. మీరు ఒకసారి టేస్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది, దాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్కి ఇలా కొద్దిగా గ్యాప్ ఇచ్చి మూత పెట్టేసి కూరగాయ ముక్కలు అనేవి ఒక హాఫ్ వరకు కుక్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి.
ఇప్పుడు ఆ కూరగాయ ముక్కలు ఉడికేలోపు మనం sambar పొడి చేసుకుందాం. ఈ sambar పొడి కోసం ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, జస్ట్ వేసామా లేదా అన్నట్టు వేసుకోవాలి. ఈ ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటిలన్నింటినీ దోరగా వేయించండి. ఫస్ట్ ఇవి కాస్త వేగిన తర్వాత మిగతా వేసుకోవాలి. ఈ శనగపప్పు, మినపప్పు ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ వీటిని వేయించుకోండి. ఇప్పుడు ఇవి ఒక హాఫ్ వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ ఒక పావు టీ స్పూన్ వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా వేయించుకోండి. ఇవి వేగేటప్పుడు దీంట్లోనే ఒక 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి వేయించండి. ఏవి కూడా మాడనివ్వద్దండి. మాడాయి అంటే sambar అనేది లైట్గా చేదుగా అనిపిస్తుంది, అందుకని మాడకుండా బాగా దోరగా ఎర్రగా వచ్చేటట్టు వేయించాలి. ఇప్పుడు చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. కరివేపాకు కూడా చూడండి బాగా వేగిపోయింది కదా. ఇలా వేయించేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. వేడి మీదే మిక్సీకి వేస్తే ముద్దలాగా వచ్చేస్తుంది. కాస్త చల్లారిన తర్వాత ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా చేసుకోండి. ఇలా అప్పటికప్పుడు sambar పొడి అనేది చేసుకొని వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పటిదో ప్యాకెట్లోది ఎక్కువ క్వాంటిటీలో చేసి స్టోర్ చేసి పెట్టుకునే దానికంటే కూడా ఈ విధంగా అప్పటికప్పుడు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు ఈ ముక్కలు కూడా ఉడుకుంటాయండి. మునక్కాయ ఉడికితే సరిపోతుందండి, మిగతా ముక్కలు ఈజీగానే ఉడికిపోతాయి. మునక్కాయని ఫస్ట్ ఉడికిందా లేదా చూసుకోండి. నేను ఇక్కడ నొక్కి చూపిస్తున్నాను చూడండి, లోపల లైట్గా పచ్చిగా ఉందండి. మళ్ళీ ఉడకబెడతాం కాబట్టి మనం చక్కగా ఉడికిపోతుంది. దోసకాయ ముక్క అన్నీ ఉడికిపోయాయి చూడండి. ఇలా ముక్కలు ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ sambar పొడిని వేసుకుంటున్నాను. నేనైతే మొత్తం పొడి వేసుకున్నానండి. మీకు ఇంత వద్దు అనుకుంటే ఒక స్పూన్ తీసి పక్కన పెట్టేసి మిగతా పొడిని వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా ఎనిపి పక్కన పెట్టుకున్న ఈ కందిపప్పును కూడా వేసుకోవాలి. ఈ పప్పును కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ కుక్కర్లోనే కొద్దిగా పప్పు మిగిలిపోయిందండి. ఆ పప్పులో కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్లను కూడా పోసేసి కలుపుతున్నాను. ఒకవేళ మీకు మరీ చిక్కగా అనిపించిందంటే కొద్దిగా వేడి నీళ్లు కలుపుకోండి. ఈ విధంగా కొద్దిగా పల్చగా ఉండాలి. ఉడికేటప్పటికే మనకి ఇంకా చిక్కబడుతుంది కాబట్టి ఇలా కొద్దిగా పల్చగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా తగినన్ని నీళ్లు పోసేసుకొని మొత్తం బాగా కలిపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, sambar రెడీ అయిపోయాయి. గుమగుమలాడుతూ భలే టేస్టీగా ఉంటాయండి. కొంతమంది లాస్ట్లో పోపు పెట్టుకుంటారు, అలా అయినా పెట్టుకోవచ్చండి. ఇలా రెడీ అయిన సాంబార్లో లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకోండి.
నేను ఇక్కడ లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేస్తానండి. ఆ నెయ్యి ఫ్లేవర్ తోటి sambar ఇంకా టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను కొద్దిగా వేస్తున్నాను, మీకు ఈ నెయ్యి ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. అంతే అండి, సూపర్ టేస్టీగా గుమగుమలాడే sambar రెడీ అయిపోయాయి. వీటిని వేడి వేడిగా రైస్లో పోసుకొని పక్కన అప్పడాలు పెట్టుకుని తింటే భలే ఉంటుందండి. మరి చూసారు కదా ఆంధ్ర స్టైల్లో sambar తయారీ విధానాన్ని. మీరు ఈసారి sambar చేసుకోవాలి అంటే ఒకసారి ఈ ప్రాసెస్లో ఇలా చేసి చూడండి. మీరు ఎప్పుడు sambar చేసుకున్నా ఇదే విధంగా చేసుకుంటారు, చాలా రుచిగా వస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.